రేపే మనకు మహాశివరాత్రి. ఈ శివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో గుర్తుపెట్టుకొని ఇది ఒకటి వేసుకొని చెయ్యండి. కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి 7 జన్మల పాపాలు పోతాయి. మనం తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి కూడా మనకు విముక్తి కలుగుతుందని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా ఇది వేసుకోండి. అలానే మనం ఏంటంటేనండి స్నానం చేసిన తర్వాత ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మన జీవితం మారిపోతుంది. ఎంత దరిద్రంలో ఉన్నా సరేనండి ఆ దరిద్రం నుంచి మనం బయటికి రాగలుగుతామన్నమాట. స్నానం చేయటం వల్ల శరీరం శుద్ధి అయిపోతుంది. స్నానం చేయటం వల్ల ఏంటంటే కనుక మనకు అంటే దైవానుగ్రహం లభిస్తుందన్నమాట. స్నానం చేసే నీటిలో కొన్ని పదార్థాలను కలుపుకొని చేయటం వల్ల అయితే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. అసలు స్నానం చేసే నీటిలో ఏది కలుపుకొని చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రేపండి మనకు బుధవారంతో కూడి శివరాత్రి వస్తుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనదని చెప్పొచ్చు. ఇది 144 ఏళ్ల తర్వాత వస్తున్న అరుదైన రోజు అని చెప్పొచ్చు. ఈ రోజు మళ్ళీ మనకి ఇంకా రాకపోవచ్చు. కాబట్టి ఈ యొక్క రోజున మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ విధంగా అండి కొన్ని నియమాలను ఆచరించాలి. అలానే కాకుండా ఏంటంటే ఖచ్చితంగా 2 పూటల స్నానం చేయాలన్నమాట. తప్పనిసరిగా 2 పూటల స్నానం చేస్తే చాలా మంచిదండి. అలా స్నానం చేయటం వల్ల ఏంటంటే కనుక జన్మాంతర దరిద్రాలు ఉంటూ ఉంటాయి. కొందరిని పట్టి పీడిస్తూ ఉంటాయి, ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదు కదా, దరిద్రం ఉంటూ ఉంటుంది. కొందరికి ఏంటంటే కనుక పూర్వకర్మ శాపాలు, పాపాలు, మానవులం కదండి, మనం తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తాం, అబద్ధాలు చెబుతూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని పనులు మనం కావాలని చేయం కానీ చేస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడాలంటే కనుక ఆ పాపాలన్నీ కూడా తుడిచిపెట్టుకొని పోవాలంటే ఖచ్చితంగా స్నానం అయితే ఇలా చేయాలన్నమాట. శివరాత్రి ఒక గొప్ప పర్వదినం. అలానే కాకుండా ఏంటంటే కనుక శివనామ స్వరూపణతో ఊరు వాడ అంతా కూడా ఏంటంటే మారుమోగుతూ ఉంటుంది. ఓం నమ శివాయ అంటే చాలండి, పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే ఏంటంటే కనుక పరమశివుడి యొక్క అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా మనం ఈరోజు కొన్ని నియమాలు ఆచరించాలన్నమాట. అలానే శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. ఉదయాన్నే లేచి శుచిగా ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంటిని క్లీన్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఉప్పు పసుపు కలిపిన నీటితోనే ఇంటిని క్లీన్ చేయాలని పురాణాలు చెబుతున్నాయి. ఇలా చేసిన తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకుని ఇంటికి తోరణాలు కట్టుకుని పూలమాలలతో చక్కగా అలంకరించుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి మనము ఇంటినంతా కూడా శుద్ధి చేసుకుని ఆ తర్వాత స్నానం అనేది చేయాలన్నమాట. స్నానం చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, స్నానం చేయటం వల్ల శరీరం అంటే శుద్ధి అయిపోవటంతో పాటు మనకేంటంటే ఇబ్బంది ఉంటూ ఉంటుంది, బాధలు ఉంటూ ఉంటాయి, చాలా కష్టాలు పడుతూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడగలుగుతాం. కొంతమందికి ఎంత చేసుకున్నా కానీ పూర్వకర్మ శాపాలు పాపాలు అస్సలు కూడా పోవు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక శాపాలు పాపాలు పోవటానికి అవకాశం ఉంటుంది. కొంతమందికి ఆడవాళ్ళ శాపాలు ఉంటూ ఉంటాయి. ఇలా ఏంటంటే కనుక తరతరాలకి ఏంటంటే కనుక కొన్ని అంటే దోషాలు ఉంటూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే స్నానం చేయండి. నీళ్లు ఏంటంటే కనుక శరీరాన్ని తాకినప్పుడు ఏంటంటే కనుక శరీరంలో ఉండే కొన్ని ఇబ్బందులను పోగొడతాయి.
మన శరీరం ఏంటంటే కనుక శుద్ధి చేస్తాయి. దేహాన్ని శుద్ధి చేయడానికి నీళ్లు చక్కగా ఉపయోగపడతాయి. నీళ్లకు కూడా అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి స్నానం చేసేటప్పుడు అందులో కొన్ని అంటే పదార్థాలను మనం కలుపుకుంటాం కదా, ఆ నీళ్ళు ఇంకా పవిత్రంగా మారుతాయి అన్నమాట. అలా మారి ఏంటంటే మన జీవితాన్ని అవి మార్చేస్తాయని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, స్నానం చేసే నీటిలో మారేడు దళాన్ని వేసుకోండి. కనీసం ఒక 2 మారేడు దళాలను నీటిలో వేసేసుకుని మనం స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మ జన్మల దరిద్రాలు పోయి అదృష్టంతో పాటు ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది. మనం పట్టిందల్లా బంగారం అవుతుంది, ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. ఒకవేళ మారేడు దళం దొరకకపోతే మీరు గంగాజలం కూడా కలుపుకొని నీటిలో స్నానం చేయొచ్చు. మారేడు దళం వేసుకుని మనం ఏంటంటే కనుక గంగాజలంతో కూడా స్నానం చేయొచ్చని పురాణాలే చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం మన పూర్వీకులండి గంగాజలాన్ని అంటే నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేసేవారు. అలా ఒకవేళ గంగాజలము ఇలా మారేడు దళాలు అందుబాటులో లేని వారు రాళ్ల ఉప్పుని కూడా కలుపుకొని స్నానం చేస్తే మనకు ఇంకా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత శుచిగా ఉతికిన బట్టలు ధరించుకోండి. ఉతికిన బట్టలు అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈరోజు నలుపు, బ్లూ కలరు, అలానే కాకుండా ఏంటంటే కనుక గ్రే కలరు బట్టలని వేసుకోకూడదు. అవి వేసుకుంటే మనమే కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాము. కాబట్టి ఇలాంటి బట్టల్ని అవాయిడ్ చేయండి. అంటే ఇలాంటి దుస్తులను ధరించకపోవటమే మంచిది. పెళ్ళైన స్త్రీలు మాత్రం ఖచ్చితంగా బార్డరు అంచు ఉంటుంది కదా, అంచు ఉండే చీరలు మాత్రమే కట్టుకోండి. ఈ రోజు ఏంటంటే పరమశివుడికి ఇష్టమైన తెల్లటి వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. లేకపోతే ఏంటంటే కనుక ఎరుపు రంగులో ఉండే వస్త్రాలు ధరించిన మంచి ఫలితాలు అయితే ఉంటాయని మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. ఇలా అంటే దుస్తులు ధరించిన తర్వాత ఇంట్లో చక్కగా శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత శివపార్వతుల పటాన్ని ఏంటంటేనండి చక్కగా మారేడు దళాలతో, తెల్లటి పుష్పాలతో, అలానే కాకుండా మనము ఇలా మందార పువ్వులతో మన దగ్గర ఏవైతే ఉంటాయో ఆ పూలతో అలంకరించుకోండి. అలా అలంకరించిన తర్వాత దీపం ఈ విధంగా పెట్టుకోండి. దీపం ఏమి లేదండి, మారేడు దళం ఉంటుంది కదా, దాని మీద మనకు డైరెక్ట్గా దీపం పెట్టనీకి రాదు కదా, కాబట్టి ఒక తమలపాకుని తీసుకుని దానిపైన మారేడు దళం పెట్టి దానిపైన అంటే ప్రమిదను పెట్టుకొని మీరు ఏంటంటే కనుక మీ శక్తి కొలదండి నువ్వుల నూనెతో కానీ ఆవునేతితో కానీ దీపారాధన చెయ్యండి. ఇలా చేసిన తర్వాత అందులో ఒక పువ్వుండే లవంగాన్ని వేసుకోండి, సరిపోతుంది. ఇలా దీపం అంటే శివయ్యకు చేరుతుంది. ఇక ఆ తర్వాత ఈరోజు ఖచ్చితంగా ఇంట్లో ఇలా దీపం పెట్టిన తర్వాత మనం ఏంటంటే కనుక కొబ్బరికాయ కొట్టుకోవాలి. అలానే కాకుండా ఇంట్లో శివలింగం ఉంటే నీళ్ళతోనైనా సరే అభిషేకం చేసుకోవచ్చు. అలానే ఇంకేంటంటే కనుక ఇలా లాస్ట్లో అండి కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనము దద్దోజనం కానీ పరమాన్నం కానీ నైవేద్యంగా పెట్టుకోవాలి. ఏమి పెట్టలేమనుకునేవారు కనీసం కొబ్బరికాయ కొట్టి ఒక అరటి పండును సమర్పించి ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మనం చిన్న బెల్లం ముక్కను కూడా సమర్పిస్తే చాలా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇంట్లో సింపుల్గా ఈ విధంగా పూజ చేసుకోవాలన్నమాట. ఇలా ఇంట్లో మనం ఏంటంటే పూజ గదిలో ఈ విధంగా మనము పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ రోజు ఉపవాసం ఉండేవారు ఏంటంటే కనుక కటిక ఉపవాసాన్ని చేయకూడదు. అంటే ఏమీ తిని తాగకుండా ఉపవాసం చేయకూడదు అనమాట. కాబట్టి మీరేంటంటే కనుక పళ్ళు పళ్ళ రసాలు తీసుకుంటూ అలానే కాకుండా ఏంటంటే పాలు తాగుతూ చక్కగా ఉపవాసం చెయ్యండి. ఆ ఉపవాసం భగవంతుడికి చేరుతుంది. ఆ ఉపవాసం శివయ్యకు అంటే పాదాల చెంతకు చేరే అవకాశం ఉంటుందన్నమాట. ఏమి తిని తాగకుండా ఉపవాసం అయితే చెయ్యకండి. అది చేసిన మీకు ఫలితం ఉండదని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఇక మనం ఏంటంటే కనుక రండి నియమాలను ఆచరించాలని చెప్పాం కదా. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఏ పని చేసినా ఏది మొదలు పెట్టినా సరేనండి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మీరు పఠించుకుంటూ ఉండండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా మనము ఈరోజు ఎంత వీలుంటే అన్నిసార్లు అండి ఓం నమః శివాయ ఓం నమః శివాయ అనుకుంటే మనకు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఓం నమః శివాయ అనే మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ఇది పంచాక్షరి మంత్రం, అంటే శివ పంచాక్షరి మంత్రం కాబట్టి ఈ మంత్రంతో మనము అంటే పనిని మొదలు పెట్టినా అలానే కాకుండా పని చేసేటప్పుడు ఓం నమః శివాయ అనుకున్నా సరేనండి మనకైతే మంచి ఫలితాలు ఉంటాయి. మన పాపాలు కొన్ని పోవటానికి కూడా అవకాశాలు ఉంటాయని మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక చక్కగా మీరు ఏది చేసుకున్నా కానీ ఇలా అంటే శివనామ స్వరూపణతో మీరు కనుక మొదలు పెడితే ఇంకా మీకు తిరుగుండదని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఈరోజు మీరేంటంటే కనుక అబద్ధాలు చెప్పటం, మూగ జీవాలను హింసించటం, కొట్టటం అంటే తిట్టటం, శాపనార్థాలు పెట్టడం ఇలాంటివి మాత్రం చేయకండి. ఇలాంటివి చేస్తే మీ జీవితంలో మీరే కోరి కష్టాలు తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పుకునే ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోండి, ఇంకా మంచి ఫలితం అయితే ఉంటుందని చెప్పొచ్చు.
ఏంటంటే మర్చిపోకుండా బెల్లంతో పాటు ఏంటంటే బియ్య పిండిని కలిపేసి ఆవుకు పెట్టండి. ఆవుకు ఖచ్చితంగా ఆహారం పెట్టాలి ఈరోజు. ఈ విధంగా మీరు ఆహారం పెట్టడం వల్ల అయితే మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే మీ యొక్క జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన రిజల్ట్ని మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు, జాతకంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులను మీరు మార్చుకోవటానికి ఏంటంటే కనుక బెల్లం బియ్యపిండి కలిపి గోమాతకు తినిపించడం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు శివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా ఏంటంటే బెల్లము బియ్య పిండిని ముద్దలాగా చేసి ఆవుకు పెట్టేవారు. ఆవుని పూజించడం వల్ల, ఆవు దగ్గరికి వెళ్ళి ఆహారం పెట్టడం వల్ల సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది, శివానుగ్రహం కలుగుతుంది, మన సుడి తిరుగుతుంది, మన జీవితంతో పాటు మన జాతకం అంతా కూడా మారిపోతుంది. అద్భుతమైన రిజల్ట్ని మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరండి తప్పనిసరిగా ఏంటంటే కనుక ఇలా బెల్లము అలాగే బియ్యపిండి, లేదంటే బెల్లం బొబ్బర్లు, లేదంటే బెల్లం ఉలవలు, బెల్లం శనగలు, ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీకు ఏదైతే అందుబాటులో ఉంటాయో అవి కలిపి మనం బెల్లంతో సహా పెట్టాలి. కానీ ఖచ్చితంగా శివరాత్రి తిథి రోజు ఈ బెల్లంతో కూడిన ఆహారం మాత్రమే గోమాతకు పెడితే చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు కూడా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీ సుడి తిరిగిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. జాతక సమస్యలు ఉన్నవారు, జాతక దోషాలు ఉన్నవారు, అంటే పూర్వకర్మ శాపాలు పాపాలతో సతమతమైపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ విధంగా ఆహారం పెట్టడం వల్ల అయితే మంచి ఫలితం అయితే వస్తుందని మనకు శాస్త్రమే చెబుతుందన్నమాట. అందుకే ఈ విధంగా మీరు ఏంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టండి. ఆవుకు ఆహారం పెట్టడం వల్ల ఏంటంటే కనుకనండి దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు. ఎంతటి పేదవారైనా సరే కుబేరుడు అవ్వటానికి అవకాశం ఉంటుంది. అలానే మన సుడిని మనం తిప్పుకోవటానికి అవకాశం ఉంటుంది. మన జాతక దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఆహారం పెట్టండి. ఆవు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవుకు నమస్కారం చేసి నుదుటి భాగాన తాకితే కోటి జన్మల పుణ్యం, పాపాలన్నీ కూడా హరించిపోతాయి. అలానే వెనికి భాగం తాకితే దోషాలు శాపాలు పోతాయి. అలానే కాకుండా పాదాలను తాకితే అద్భుతమైన ఫలితం వస్తుంది, జీవితంలో ఎదుగుదల ఉంటుంది, లైఫ్లో సక్సెస్ని చూడగలుగుతాము. అలానే ఆవు యొక్క పొట్ట భాగంలో తాకటం వల్ల ఏంటంటే గనక మనము అంటే తెలిసి తెలియక చేస్తూ ఉంటాం కదా చిన్న చిన్న తప్పులు, ఆ తప్పుల నుంచి మనకు ప్రాయశ్చిత్తం లభిస్తుంది. ఇలా ఆవుని శివరాత్రి రోజున ఈ విధంగా తాకటం వల్ల అయితే మంచి రిజల్ట్ వస్తుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. ఆవు సమస్త దేవతల యొక్క రూపం కాబట్టి ఈ రోజు మనకు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి mahashivratri అత్యంత గొప్ప పర్వదినం కావున మనం ఈ రోజున ఈ విధంగా అండి ఆచరించటం వల్ల అయితే రిజల్ట్ మనకు వస్తుందన్నమాట. అలానే మనసుడి కూడా తిరిగిపోతుంది. కాబట్టి మీరేంటంటే ఈ విధంగా పరిహారం అనేది చెయ్యండి, చేసేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆవు దగ్గరికి వెళ్ళేవారండి, వివాహం జరగటం లేదు, వివాహంలో ఆటంకాలు వస్తున్నాయి, అడ్డంకులు వస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక వారి చేతులతో వంకాయలు టమాటాలు తినిపించడం వల్ల వివాహం జరుగుతుంది. క్యారెట్ని తినిపించడం వల్ల ఏంటంటే కనుకనండి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలానే బంగాళదుంప అంటే తినిపించడం వల్ల జీవితంలో ఉండే కొన్ని అంటే బాధలు దూరమైపోతాయి. ఇలా రకరకాల ఆహార పదార్థాలు పెట్టడం వల్ల అయితే అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి బెల్లంతో సహా ఇంకా కొన్ని పదార్థాలను కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత మనము ఇంకొక పరిహారం అండి, ఇది కూడా బెల్లానికి సంబంధించిందే. ఇలా బెల్లంతో చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. ఇది కూడా ఏంటంటే కనుక పావు కేజీ బెల్లం ఉంటుంది కదా, అంత గడ్డ బెల్లాన్ని తీసేసుకుని పరిహారం చేయాలన్నమాట. మనకు ఒక భూమి ఉందండి, అందులో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, కట్టలేకపోతున్నాము. ఎలాగైనా సరే ఒక చిన్నపాటి ఇల్లు కొనాలనుకుంటున్నాం, కొనలేకపోతున్నాము అని మనం ఏంటంటే కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక బెల్లంతో శివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా చేయొచ్చు. ఎప్పుడు చేసినా మీకు ఏంటంటే కనుక గృహలాభము, భూలాభము, అలానే కాకుండా వస్తువు లాభము, వాహన లాభము కలిగే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయని మనకు పురాణాలే చెబుతున్నాయి. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అలానే కాకుండా అత్యంత శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది. కాబట్టి మీరు ఏంటంటే కనుక ఇలా అంటే బెల్లంతో పరిహారం చేయండి. మనకేంటంటే గడ్డ బెల్లం అనేది దొరుకుతూ ఉంటుంది కదా, పావు కేజీది, పావు కేజీ కంటే తక్కువ కూడా గడ్డ బెల్లం దొరికితే అది తీసుకోండి. ఒక గడ్డ బెల్లాన్ని తీసేసుకుంటే సరిపోతుందండి. అలా తీసేసుకునే ఈ బెల్లంతో ఏంటంటే కనుక మనం ఈ పరిహారం చేసుకోవాలి. అంటే దీన్ని ఏం చేయాలంటే కనుక మీరు అలా బెల్లం తీసుకొచ్చుకున్న తర్వాత ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ బెల్లం పైన మీరేంటంటే కనుక పైన మీ పేరు రాయండి. కింద ఏంటంటే కనుక మీకు గృహలాభం కలగాల, భూలాభం కలగాల, లేదంటే కనుక వస్తువు లాభం కలగాల, వాహన లాభం కలగాల, తాకట్లో ఉన్న బంగారం మీ దగ్గరికి రావాలా, అలానే కాకుండా మీ జీవితంలో ఉండే పేదరికం పోవాలా, ఇలా మీరు ఆ బెల్లం పైన రాయాలి. అలా రాసేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ బెల్లాన్ని తీసుకెళ్ళి వేప చెట్టు మొదట్లో కానీ, రావి చెట్టు మొదట్లో కానీ, లేదంటే కనుక మారేడు చెట్టు మొదట్లో కానీ పెట్టుకోవాలి. రాసేటప్పుడు ఖచ్చితంగా పూజ గదిలో పెట్టాలి, పూజ గదిలో పెట్టే రాయాలి. ఆ తర్వాత పరిహారం చేసేటప్పుడు కూడా పూజ గదిలో నుంచి తీసుకుపోయి మనం ఏంటంటే కనుక బెల్లంలో అంటే గోతిని తీసేసి బెల్లాన్ని పాతి పెట్టాలి. ఈ విధంగా ఈ పరిహారం ఆచరించటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఏదైతే కోరుకుంటున్నారో అది జరిగే అవకాశం కూడా ఉంటుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఇలాంటి తిథివార నక్షత్రం ఏంటంటేనండి చాలా అరుదుగా వస్తుందండి. ఇది కుంభమేళ సమయంలో వస్తుంది. ఇక కుంభమేళ ఏంటంటే కనుక మనకు ఈ నెల 26న ముగిస్తుంది. ఇది అత్యంత శక్తివంతమైన కుంభమేళ అని చెప్పొచ్చు. అంటే 144 ఏళ్ల తర్వాత ఏర్పడుతున్న శక్తివంతమైన కుంభమేళ కాబట్టి పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి మన సుడి తిరిగి మనం కోరుకున్నదంతా కూడా జరిగి మన పాపాలన్నీ కూడా పోవాలంటే ఖచ్చితంగా మనం ఏంటంటే కనుక ఈ రోజుండి ముఖ్యంగా మనం స్నాన కార్యక్రమాలు శుచిగా శుభ్రంగా చేసుకోవాలి. ఎలా అంటే కనుక స్నానం చేసేటప్పుడు మనం అండి గంగా జలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా కుంభమేళ సమయంలో వస్తుంది కాబట్టి ఇలాంటి పరిహారాలు అంటే మనము ముఖ్యంగా ఈ బెల్లానికి సంబంధించిన పరిహారం చేస్తే భూమాత అనుగ్రహం కలిగి భూలాభం కలుగుతుంది. అలానే కాకుండా ప్రకృతి అనుగ్రహం కలిగి కోరుకున్నది మన సొంతమవుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక దైవ అనుగ్రహం కలిగి మనకేంటంటే మనకు రావాల్సింది వస్తుంది, మనకు దక్కాల్సింది దక్కుతుందని మనకు పురాణాలే చెబుతున్నాయి, శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ యొక్క అంటే శివరాత్రి రోజున ఖచ్చితంగా ఈ విధంగా ఏంటంటే పరిహారం చేయండి, చేసేసి ఫలితం పొందండి, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం పొందండి. అలానే కాకుండా బెల్లం పరిహారం చేసేటప్పుడు ఇతరులతో పంచుకోకూడదు, ఎవరికి చెప్పుకోకుండా చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయని మనకు ఆ యొక్క శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించండి. బెల్లమే కదా అనుకుంటాం కానీ బెల్లము చాలా అంటే పవిత్రమైన పదార్థం అన్నమాట. బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థము. బెల్లముతో చేసిన పరిహారము తప్పకుండా ఏంటంటే కనుక మనకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా మనకు దైవ అనుగ్రహాన్ని ఇస్తుంది, మన సుడిని తిప్పుతుంది, మనం కోరుకున్నది మనకు సొంతమయ్యేలాగా చేస్తుంది, మనం కోరుకున్నది సిద్ధింపబడేలాగా చేస్తుంది. కాబట్టి మనం ఈ పరిహారాన్ని అంటే నమ్మకంగా ఆచరించాలండి. అంటే మాకు జరుగుతుంది, మాకు ఫలితం వస్తుందని చేసుకుంటే సరిపోతుందన్నమాట. లేదంటే కనుక బెల్లాన్నండి మనం తీసుకెళ్ళి మనం పాతిపెట్టే వీలు లేకపోతే అక్కడ పడేసి వచ్చినా సరే ఆ బెల్లాన్ని క్రిమి కీటకాలతో పాటు మూగజీవాలు స్వీకరిస్తాయి. అలా స్వీకరించినప్పుడు మూగజీవాల అనుగ్రహం కలుగుతుంది. ఏ వ్యక్తి అయితే శివరాత్రి తిథి రోజున మూగజీవాల అంటే ఆహారం పెడతారో అలాంటి వాళ్ళని ఏంటంటే కనుక ఆ పరమశివుడు అనుగ్రహిస్తాడు. పరమశివుడి యొక్క అనుగ్రహం అనేది కలిగి వారు కోరుకున్నది జరగటానికి అవకాశం ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ పరమ పవిత్రమైన శివరాత్రి రోజున ఖచ్చితంగా ఈ విధంగా మీరు ఏంటంటే పరిహారం చేయండి, చేసేసి ఫలితం పొందండి. అలానే ఏంటంటే కనుక బెల్లం పరిహారం చాలా మందికి తెలిసి ఉంటుంది కదండి. బెల్లము చాలా పవిత్రమైన పదార్థం అండి. మనము ఏదైనా నైవేద్యం పెడితే అది నివేదన అవుతుందో లేదో తెలియదు, కానీ బెల్లం మాత్రం మనము అంటే కొంచెమైనా సరే దీపం పెట్టిన తర్వాత బెల్లం పెడితే అది భగవంతుడికి నివేదన అవుతుంది, భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా భగవంతుడి యొక్క ఆశీస్సులతో మన సుడి తిరుగుతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అందుకే ఈ యొక్క శివరాత్రి తిథి రోజున ఇలా బెల్లం పరిహారం చేస్తే మనకు భూలాభం కలుగుతుంది, అలానే గృహలాభం, ఇలా మనం కోరుకున్నది ఖచ్చితంగా అయితే జరుగుతుందండి. జరగదని ఇందులో ఏం సందేహం లేదు, జరుగుతుంది. కాకపోతే మీరు ఏంటంటే కనుక గడ్డ బెల్లం తీసుకుని పరిహారం చేసుకోండి. అలాంటప్పుడే రిజల్ట్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇది చాలా చిన్న పరిహారం అండి, ఫలితం ఉంటుందన్నమాట. బెల్లంతో కూడిన ఆహారం ఏమో ఆవుకు పెట్టండి, బెల్లంతోనేమో పరిహారం చేసుకోండి. మీకు అంటే కోరుకున్నది, మీకు జరగాలనుకున్నది సిద్ధింపబడేలాగా చేసుకోండి. అద్భుతమైన రిజల్ట్తో మీ సుడి తిరిగి మీకంతా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పరమశివుడిపై భారం వేసేసి పరిహారం చేస్తే తప్పక సిద్ధించి మనం ఏంటంటే కనుక 6 నెలల లోపు ఏంటంటే గృహలాభం కానీ భూలాభం కానీ కలిగించుకోవటానికి అవకాశం ఉంటుందని మనకు వేద పండితులు కూడా సూచించడం జరుగుతుంది. కాబట్టి చెయ్యండి, తిరగనేది ఉండదు.
ఇక ఆ తర్వాత ఈ రోజున మారేడు దళానికి అత్యంత శక్తి ఉంటుంది. మారేడు దళం అత్యంత పవిత్రమైన ఆకుగా పరిగణించబడుతుంది. మారేడు దళం ఏంటంటే కనుక త్రిమూర్తులు త్రిమార్తలకు అంకితం చేయబడుతుంది. మారేడు దళం ఏంటంటే కనుక రండి ఈ రోజు దొరికితే మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ విధంగా ఏంటంటే కనుక మారేడు దళాలతో
మనం శివ పూజ కూడా చేయొచ్చండి. 11 మారేడు దళాలు కానీ 101 అంటే మారేడు దళాలతో కానీ శివుడికి అభిషేకం చేస్తే మనకేంటంటే కోటి జన్మల పుణ్యంతో పాటు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఈ రోజు ముఖ్యంగా మీరు ఒక మారేడు దళం తీసుకోండి. మారేడు దళాన్ని తీసుకొని ఇప్పుడు మనం చెప్పే విధంగా ఏంటంటే కనుక మారేడు దళాన్ని అండి బీరువాలో పెట్టుకోండి. బీరువాలో మారేడు దళం పెడితే ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. డబ్బు లేని సమస్యతో నరకం చూస్తూ ఉంటారు కొంతమంది. డబ్బు అనేది అసలు రానే రాదు కదా, డబ్బు రాక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఎలాగైనా సరేనండి ధనాన్ని రప్పించుకోవాలని మనము చాలా అంటే బాధలు పడుతూ ఉంటాము. డబ్బు ఏంటంటే కనుక బీరువాలో ఈ రోజు పెడితే రేపు ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, చాలా బాధలు అంటే కలుగుతూ ఉంటాయి కదా. ధనానికి సంబంధించిన అంటే సమస్యలతో మనం కొట్టుమిట్టాడుతూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే కనుక ధన ద్వారాలు మూసుకుపోయి ఉంటాయి. ఎంత చేసుకున్నా కానీ ఆ ధన ద్వారాలు తెచ్చుకో కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నమ్మకంతో అండి ఇప్పుడు చెప్పి ఈ పనిని చేసుకోండి. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక మీ పూజ అయిపోయిన తర్వాత మీరు ఒక మారేడు దళాన్ని తీసుకోండి. ఆ మారేడు దళాన్ని తీసుకున్న తర్వాత ఆ మారేడు దళానికి ఏంటంటే కనుక కుంకుమ పసుపుతో చక్కగా బొట్టు పెట్టండి. ఇలా బొట్టు పెడితే ఆ మారేడు దళం అనేది ఇంకా ఏంటంటే కొంచెం పవర్ఫుల్గా మారుతుంది. అలా మారిన ఈ మారేడు దళం శివపార్వతుల పటం ముందు పెట్టండి. లేదంటే మీరు శివుణ్ణి పూజించిన మారేడు దళాన్ని తీసుకుని కూడా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకుని ఆ తర్వాత ఆ మారేడు దళాన్ని ఏంటంటే కనుకనండి మీరు ధనం దాచే లాకర్లో బీరువాలో పెట్టుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు ఇలా ఏంటంటే కనుక పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. మారేడు దళాన్ని బీరువాలో పెట్టడం వల్ల ధనం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతాము. అలానే కాకుండా ధనం అనేది వృధా ఖర్చులు అంటే తగ్గిపోతుంది. అలానే అంటే ఒక మితిగా ఖర్చు అవుతుంది, డబ్బు లేని సమస్య అనేది తీరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మారేడు దళాన్ని ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈరోజు పూజించుకుని కుంకుమ పసుపుతో చక్కగా బొట్టు పెట్టి దాన్ని ఏంటంటే కనుక బీరువాలో పెట్టుకోండి. ధనం అనేది మీ కళ్ళతో మీరే చూస్తారు. డబ్బు అనేది మీ బీరువాలో స్థిరంగా ఉంటూ ఉంటుంది. డబ్బు అనేది ఎక్కడికి పోకుండా వృధా ఖర్చులు కాకుండా బీరువాలోనే ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించండి. ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి.